ఉచిత చికెన్ పకోడా, ఉడకబెట్టిన గుడ్లు పంచడంతో జనం ఎగబడ్డారు. కోళ్లకు బర్డ్ ఫ్లూ రావడంతో పౌల్ట్రీ రంగం కుదేలైంది. అటు చికెన్ ప్రియులు కూడా చికెన్కు దూరంగా ఉండి మటన్, చేపల వైపు మొగ్గు చూపడంతో అటు కోళ్ల పెంపకందారులు, ఇటు చికెన్ షాపు యజమానులకు కోలుకోలేని దెబ్బ తగిలింది. చికెన్ షాపులు వెలవెలబోయి చికెన్ అమ్మకాలు లేక షాపులు మూతపడే పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలో చికెన్పై ప్రజలకు అవగాహన కల్పించేందుకు చికెన్ షాపు యజమానులతో కలిసి వెంకటేశ్వర హేచరీస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వారి ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని వలి చికెన్ సెంటర్ వారి ఆధ్వర్యంలో ఉచిత చికెన్ అండ్ ఎగ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించారు. మంగళవారం నాడు సాయంకాలం ఈ చికెన్ అండ్ ఎగ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించగా, అంతవరకు బర్డ్ ఫ్లూ భయంతో చికెన్కు దూరంగా ఉన్న చికెన్ ప్రియులు ఒట్టు తీసి గట్టున పెట్టినట్టు భయాన్ని పక్కన పెట్టి పెద్ద ఎత్తున ఎగబడ్డారు. ఉచితంగా చికెన్ పకోడా, ఉడకబెట్టిన గుడ్లు పంపిణీ చేస్తుండడంతో చికెన్ ప్రియులు భారీగా ఎగబడ్డారు. రెండు వందల కేజీల చికెన్ పకోడా, రెండు వేల వరకు ఉడకబెట్టిన గుడ్లు పంపిణీ చేయగా నిమిషాల వ్యవధిలోనే అయిపోయాయంటే జనం ఏ రకంగా ఎగబడ్డారో అర్థమైపోతుంది. ఉచితంగా చికెన్ పకోడా, గుడ్డు ఇవ్వడంతో చికెన్ ప్రియులు లొట్టలేసుకొని లాగించేశారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర హేచరీస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ వారు అలాగే చికెన్ షాపుల యజమానులు మాట్లాడుతూ, చికెన్ తినడం వల్ల మనిషికి ఎలాంటి ప్రమాదం లేదని, డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్ వేడిలో ఉడికించిన చికెన్కు ఎలాంటి వైరస్ లక్షణాలు ఉండవని అన్నారు. అలాంటి వదంతులు నమ్మకుండా చికెన్ ధైర్యంగా తినండి అని అక్కడికొచ్చిన ప్రజలకు వారు వివరించారు. చికెన్ తినడం వల్ల ఇంకా ఇమ్యూనిటీ పెరిగి రోగ నిరోధక శక్తి పెరుగుతుందని, అలాగే గుడ్లు తినడం వల్ల ఇమ్యూనిటీ కూడా బాగా పెరిగి ఎలాంటి రోగాలు దరిచేరవని, భయం లేకుండా నిర్భయంగా చికెన్ కోడిగుడ్లు తినొచ్చని చికెన్ ప్రియులకు వారు అవగాహన కల్పించారు.
వెంకటేశ్వర హ్యాచరీస్ తరఫున శ్రీ వలి చికెన్ సెంటర్ గారి ఆధ్వర్యంలో ఉచిత చికెన్ ఎగ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. గత పదిహేను రోజుల నుంచి చికెన్ అమ్మకాలు, ఎగ్ అమ్మకాలు పడిపోవడం జరిగింది. ప్రజల్లో లేనిపోని అపోహలను సృష్టించడం ద్వారా చికెన్ అమ్మకాలు పడిపోయినాయి. WHO rule ప్రకారం డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద చికెన్ కానీ ఎగ్స్ కానీ ఉడికించి తినడం వల్ల ఎలాంటి వైరస్ ఉండదు. కాబట్టి ప్రజలందరూ నిర్భయంగా చికెన్, ఎగ్ తినగలరని మనవి.
చికెన్ తినడం వలన ఆరోగ్య అనారోగ్యాలు వస్తాయని చాలా సోషల్ మీడియాలో చాలా వదంతులు వచ్చినాయి. కానీ చికెన్ తిని ఒక మనిషి చనిపోయినట్టు రుజువు ఉందా? లేదు, అంత అబద్ధం. చికెన్ తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఎటువంటి వదంతులు నమ్మవద్దు. చికెన్ ని డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్ లో ఉష్ణోగ్రతలో వేడి చేస్తే ఏ వైరస్ అయినా కరోనానే చనిపోతుంది. ఈ బర్డ్ ఫ్లూ కాదు, కరోనానే చనిపోతుంది. అప్పుడు కరోనా అప్పుడు కూడా ఇలానే పౌల్ట్రీ రంగాన్ని పెద్ద దెబ్బ తీసినారు. ఇప్పుడు బర్డ్ ఫ్లూ వల్ల ఒక చోట ఎక్కడో కృష్ణా జిల్లా అక్కడ వస్తే మొత్తం పాకిందని మొత్తం పౌల్ట్రీ రంగాన్ని మొత్తం నాశనం చేసేసినారు. చికెన్ తినండి, ఆరోగ్యంగా ఉండండి, ఇమ్యూనిటీని పెంచుకోండి. ఎటువంటి వదంతులు నమ్మవద్దు.